ఓం నమో భగవతే వాసుదేవాయ. నిన్నటిదాకా మనం శాంతి పర్వంలో అనేక మంచి మంచి విషయాలు తెలుసుకున్నాం. ఈ రోజు నుంచి అనుశాసనిక పర్వం మొదలెడదాం. ఇందులో భీష్మాచార్యులు వారు చేసినటువంటి ప్రబోధాలతో ఈ పర్వం కూడుకుని ఉంటుంది. కాబట్టి ఇది కూడా చాలా ముఖ్యమైనటువంటి పర్వమే. ధర్మరాజు గారు భీష్మాచార్యులు వారిని అడిగినటువంటి ప్రశ్నల వల్ల, ఆయన చెప్పినటువంటి సమాధానాల వల్ల మనం జీవితంలో ఏమేం నేర్చుకోవాలి, ఎటువంటి మంచి గుణాలతో ఉండాలి అనేవన్నీ కూడా శాంతి పర్వంలో తెలుసుకున్నప్పుడు భీష్మాచార్యులు వారు చేసే కొన్ని ప్రబోధాలతో ఈ అనుశాసనిక పర్వాన్ని తెలుసుకుందాం. ధర్మరాజు గారు భీష్మునికి నమస్కరించి, తాతగారు, ఇంతకు పూర్వం మీరు ఎన్నో నీతులు బోధించి ధర్మమైనవి చెప్పారు. నాయందు ఎంతో కారుణ్యాన్ని చూపించారు. అయినప్పటికీ రెండు కారణాల వల్ల నాకు శాంతి కలగడం లేదు. ఈ కురుక్షేత్ర సంగ్రామ భూమి యందు ఎందరినో సంహరించాను. అన్నిటికన్నా జటిలమైన కారణం ఇంత గొప్పవాడైన నీ మృత్యువుకి కారణమయ్యాను. దీనివలన నా మనసుకి శాంతి లభించడం లేదు. నేను చాలా పరితాపాన్ని పొందుతున్నానని అంటే భీష్మాచార్యులు వారు అన్నారు. అంటే భీష్మాచార్యులంతటి వారు అంటే తాతగారు కూడా కదండి. ఆయన్ని ఆయన మరణానికి కారణమయ్యాననే బాధ ధర్మరాజు గారికి ఉంది. అంటే ఆయన ధర్మాన్ని పట్టుకుని అలాగ ఉంటున్నారు కాబట్టి ఈ మాత్రం ఆలోచించారు. ఎవరు పోతే నాకేంటి, నా రాజ్యం నాకు వచ్చేసింది అనుకునేటట్టు తత్వం కాదు కదండి అయింది. కాబట్టి ఆయనే భీష్మాచార్యుల వారిని అడిగారు. కాబట్టి భీష్ముల వారు ఆయనకు జవాబుగా తన ప్రసంగాన్ని ఈ విధంగా మొదలెట్టారు. మరణానికి ఎవరూ కారణం కాదు. ఒక వ్యక్తి మరణిస్తే ఆయన చేసుకున్న కర్మ దానికి కారణం. నిష్కారణంగా నువ్వెందుకు బాధపడతావు? నేను నీకు ఒక ఇతిహాసాన్ని చెబుతాను, శ్రద్ధగా విను. పూర్వం ఇంద్రియ నిగ్రహము మనోనిగ్రహము కల గౌతమి అనే ఒక బ్రాహ్మణ స్త్రీ ఉండేది. ఆమె కుమారుడు పాము కరిచిన కారణం చేత మృత్యువుని పొందాడు. ఆమె ఆ పిల్లవాడిని పెట్టుకుని బాధపడుతున్నటువంటి సమయంలో అర్జునకుడు అనేటటువంటి వ్యక్తి పిల్లవాడిని కరిచిన పామును పట్టి తీసుకుని అక్కడికి వచ్చి, నీ పిల్లవాడు చనిపోవడానికి ఈ పాము కారణం. నువ్వు అంగీకరిస్తే ఈ పాము తల పగలగొట్టి చంపేస్తాను, లేదా కత్తితో ముక్కలు ముక్కలుగా చేస్తాను, చెప్పు ఏం చేయమంటావు అన్నాడు. ఆ గౌతమి జవ సమాధానం చెబుతూ, ఓ అర్జునకుడా, ఎందుకు పామును చంపుతానంటావు? ఎప్పుడైనా భగవంతుని అనుగ్రహ విశేషంగానే సుఖం కలుగుతుంది. భగవంతుని ఆజ్ఞ చేతే మనకు కష్టం కలుగుతుంది. భగవంతుడు ఏదో పక్షపాతంతో కొంతమందికి కష్టాలు, కొంతమందికి సుఖాలు కల్పించడు. చేసిన కర్మలను అనుసరించి సుఖదుఖాలను కల్పిస్తూ ఉంటాడు. ఈ విషయం తెలిసి ఉన్న ధర్మవేత్తలు నిరంతర శాంతిని పొంది సంసార సాగరాన్ని దాటుతారు. కొంతమంది ఎవరినో దీనికి బాధ్యులను చెయ్యాలని ప్రయత్నం చేసి తాము అశాంతి పొందుతూ ఉంటారు, ఇతరులకు అశాంతి కల్పిస్తూ ఉంటారు. ఈ పాముని చంపినంత మాత్రం చేత నా కుమారుడు బతకడు. ఆ పాముని విడిచిపెట్టు. నీ పేరు అర్జనకుడు, అంటే నువ్వు స్వచ్ఛమైన మనసు కలిగిన వాడివి అని అర్థం. నీ పేరుకు తగినట్టుగా నువ్వు ప్రవర్తించాలి అనగానే ఆ వ్యక్తి పామును విడిచిపెట్టడానికి అంగీకరించను.
హింస పాపమని నువ్వు అంటున్నావేమో కానీ మనుష్యులకు బాధ కలిగించే జంతువులను సంహరించడంలో ఏ విధమైన దోషమూ లేదు. శత్రువు చేజిక్కినప్పుడు సంహరించడం అనాదిగా వస్తున్న విషయం. పూర్వం దేవేంద్రుడు వృత్తాసురుని సంహరించలేదా? శివుడు దక్షయజ్ఞాన్ని ధ్వంసం చేయలేదా? శ్రీ మహావిష్ణువు ఎన్నో పర్యాయాలు రాక్షస సంహారం చేయలేదా? ఒక్కొక్కసారి ధర్మం కోసం చంపవలసి ఉంటుంది. ఈ పాము నిష్కారణంగా నీ బిడ్డని చంపింది కాబట్టి దీనిని చంపడం దోషం లేదు అన్నాడు. అప్పుడు ఆశ్చర్యకరంగా ఆ పాము మాట్లాడింది. ఇందులో నా తప్పేముంది? నేను నిమిత్త మాత్రం. నేను పాకి పెడుతుండగా ఎన్నో కనపడతాయి, అన్నిటినీ కరవలేను. ఈ పిల్లవాడిని కరవమని మృత్యుదేవత నన్ను శాసించింది. ఆవిడ గ్రసించడానికి ఒక కారణం ఉండాలి. ఆ మృత్యుదేవత ఆజ్ఞ చేత నేను కరిచాను తప్పితే స్వతంత్రంగా ఆ పిల్లవాడి పట్ల క్రోధం పెట్టుకుని కరవలేదు. నిష్కారణంగా నన్నెందుకు బాధ్యురాలిని చేస్తావు? నన్ను చంపవద్దు, విడిచిపెట్టమని పాము ప్రార్థన చేసింది. అర్జునకుడు వినలేదు. అక్కడకు మృత్యుదేవత వచ్చి నేను కూడా స్వతంత్రంగా నా బుద్ధికి తోచినట్టుగా పాముతో పిల్లవాడిని కరవమని చెప్పలేదు. ఆ పిల్లవాడిని గ్రసించడానికి ఒక కారణం ఏర్పడాలి. యమధర్మరాజు నన్ను, ఓ మృత్యుదేవత, సమయం ఆసన్నమైనది, వెళ్ళి ఆ పిల్లవాడిని కబళించు అన్నాడు. అందుకు నేను వెళ్ళాను. ఇంకా ఇందులో ఏ దోషమూ అంటదు. గౌతమి అర్చనకుడు ఆశ్చర్యంతో ఈ విషయాలను వింటూ ఉండగా ఆ ప్రదేశానికి యమధర్మరాజు వచ్చి, మీ అందరి సందేహాలను పోగొట్టడానికి నేను ప్రేమతో వచ్చాను. ఒక్కొక్క సందర్భంలో అలా రావాల్సి ఉంటుంది. వచ్చి మాట్లాడితే సమాజంలో ఉన్న అయోమయ స్థితి అవస్థ తొలగిపోతుంది. మీకు కలిగిన సందేహాన్ని నివృత్తి అవుతుంది. ఈ పిల్లవాడి మరణంలో పాముకి మృత్యువుకి సంబంధం లేదు. నేను ఈ పిల్లవాడి మరణానికి కారకుణ్ణి కాదు. అప్పుడు ఈ పిల్లవాడు ఎలా చచ్చిపోయి ఉంటాడు అని అంటారా? ఇతడు ఏ కర్మాలు ఇంతకు పూర్వం చేశాడో ఆ పనులే ఫలితాలను ఇవ్వాలి. గత జన్మలో అకాల మృత్యువు పొందడానికి ఏ పాపకర్మ చేసిన కారణం చేతనో ఇప్పుడు అకాల మృత్యువును పొందాడు. భగవంతుడు నిష్కారణంగా ఎవరికీ ఏ ఖేదాన్ని కల్పించడు. ధర్మరాజా, చేసిన పాపాలను అనుభవించి తీరవలసిందే అన్న సనాతన ధర్మంలోని సిద్ధాంతం ఎంత బలమైందో, ఎంత సత్యమైనదో నిరూపించే ఘట్టం ఇది. సాక్షాత్తుగా యమధర్మరాజు వచ్చి అతను చేసిన కర్మలే మృత్యువు కారణాలని చెప్పాడు. మేమందరం మరణిస్తున్నాము అంటే దానికి కారణం నువ్వు దుర్యోధనుడు కాదు. ఎవరి కర్మల ప్రకారం వాళ్ళు వెళ్ళిపోవలసిందే. నువ్వు నిష్కారణంగా ఖేదాన్ని పొంది మనసు పాడు చేసుకోవద్దు అని చెప్పాడు. అంటే మృత్యు అనేది ఎవరికి ఎప్పుడు ఎలా వస్తుంది అనేది మన చేతిలో లేదు. అది మనం చేసిన పాపాల వల్ల అవ్వచ్చు, పుణ్యాల వల్ల అవ్వచ్చు. చూడండి, చాలా ధర్మాత్ముడు ఉంటాడు. ఎంతో చక్కగా ఒకళ్ళకి సాయం, తనకున్న పది రూపాయల్లో ఓ రూపాయి సాయం చేసే తత్వం ఉండి, తను తింటున్న నాలుగు గుప్పెళ్లలో ఒక గుప్పెడు అన్నం జంతువులకో మనుషులకో వచ్చిన భిక్షగాడికో పెట్టేటటువంటి ధర్మం ఉండి, ఎప్పుడూ దైవ సంబంధ సంబంధం అయినటువంటి మాటలే మాట్లాడుతూ గుళ్ళకు వెడుతూ ఉండేటటువంటి వాళ్ళు ఉంటారు.
ఏనాడు ఎవరికి ఆపద కలిగించేవాళ్ళు కాదు. అయినప్పటికీ వృద్ధాప్యం వచ్చాక ఎక్కడికి వెళ్ళలేని స్థితిలో కాళ్ళు చచ్చుబడిపోయి నడుం నుంచి కాళ్ళ వరకు ఏమీ పనిచేయక మంచాన్ని అంటుకుని మలమూత్ర విసర్జనలు కూడా శుభ్రం చేసుకోలేనటువంటి పరిస్థితులలో తన అన్నాన్ని తను తినలేకపోగా, మెత్తగా మిక్సీలో పెట్టించినా కూడా అరగక, అది తిన్నది సరైన వ్యాయామం లేక ఒళ్ళు పెరిగిపోయి అలా ఎప్పుడూ మంచం మీదే పడుకునున్నందువల్ల వీపుకి పుళ్ళు పూసేసి, ఆ చేసే భార్య కూడా తనకంటే ఒక నాలుగైదు సంవత్సరాలు చిన్నదే కాబట్టి ఆవిడికి ఓపిక లేక, ఉన్న కొడుకులు చూడక, కూతుళ్ళు వచ్చినా చూస్తే కొడుకులు మొత్తం తన మీదే విదిలేస్తారేమో అనే బాధతో ఉండి, ఇటువంటి పరిస్థితుల్లో ఉండేటటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. ఆయనంత ధర్మాత్ముడు, ఎప్పుడూ ఎవరికీ హాని కలిగించలేదు, ఒకళ్ళకి సాయం చేసిన వాడే. కానీ ఎందుకంత నరకాన్ని అనుభవిస్తున్నాడు బతికుండగానే అంటే పూర్వజన్మలో చేసుకున్న పాపం అయి ఉండొచ్చు, లేదా తెలియక చేసిన, తెలియకుండా ఎవరినైనా మాటతో బాధ పెట్టుండొచ్చు, తెలియకుండా ఎవ ఏ ప్రాణినైనా సరే బాధ పెట్టిన ఆ ఫలితాన్ని అనుభవిస్తూ ఉండొచ్చు. కాబట్టి అతనికి మృత్యువు ఎందుకే ఎందుకు అంత సుఖంగా రాలేదు అంత ధర్మాత్ముడికి అంటే అది చెప్పలేని పరిస్థితి. అది భగవంతుడు నిర్ణయం చేసేసి మనం చేసినటువంటి కర్మల ప్రకారం అది వెళ్ళిపోవాల్సిందే తప్పితే మనం ఏమనుకుంటున్నామో ఆ రకంగా ధర్మంగా న్యాయంగా ఉన్నాం కదా పువ్వులా పుట్టుకుమని వెళ్ళిపోతాము అనుకోవడానికి లేనటువంటి పరిస్థితి మృత్యువు. కాబట్టి భీష్మాచార్యులు వారు అంటున్నారు, వాళ్ళందరూ మరణించడానికి కారణం ధర్మరాజు కానీ దుర్యోధనుడు కానీ కాదు, ఎవరి కర్మల ప్రకారం వాళ్ళు వెళ్ళిపోతున్నారు. నిష్కారణంగా ఖేదాన్ని పొంది మనసును పాడు చేసుకోవద్దు అని చెప్పాడు. కాబట్టి మనం ఎంత ధర్మంగా ఉన్నా, ఏం చేసినా, తెలిసి చేసినా తెలియక చేసినటువంటి ఫలితాలని ఈ జన్మలోనే అనుభవించేస్తాం. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండి ఎంత పవిత్రంగా ఉండాలో, ఎంత ధర్మంగా ఉండాలో అన్నది మనకి ఇక్కడ మహాభారతం అంతర్గతంగా అనుశాసనిక పర్వంలో భీష్మాచార్యులు వారు ధర్మరాజుకు చెబుతూ మనందరికీ చెప్పారు. కాబట్టి దానినే మనం అందరం కూడా అవలంబిద్దాం. ఆ తర్వాత ధర్మరాజు భీష్మాచార్యుల వారిని ఉద్దేశించి, మహాత్మా, దైవము పురుష ప్రయత్నము ఈ రెండూ కూడా ఒక కార్యం జరగడానికి ప్రధానము అంటారు. మన చేతిలో ఏముంది? భగవంతుడు నిర్ణయిస్తే అవుతుందని కొందరు, మనం అనుకున్నామని అవుతాయా అని కొందరు, భగవంతుడు చేస్తాడని గాలిలో గాలలో దీపం పెట్టి ఉంటామా, మనవంతు మన ప్రయత్నం మనం చెయ్యాలి కదా అని ఇంకొందరు అంటారు. భగవంతుని అనుగ్రహానికి కార్యాలు అవుతాయా, మనం చేసే ప్రయత్నానికి అవుతాయా చెప్పమని అడిగాడు. ఇది మనందరం చాలా మటుకు తెలుసుకోవాల్సినటువంటి విషయం, మనందరికీ ఉన్నటువంటి అనుమానం కదండి.
ఇప్పుడు కొంతమంది ఉంటారు, మనం భగవంతుడికి దండం పెట్టుకుని ఊరుకుంటాం. భగవంతుడా, పిల్ల పెళ్ళి, మంచి పిల్లవాడు వచ్చి వాళ్ళిద్దరూ సుఖంగా సంతోషంగా ఉండేటట్టుగా, మళ్ళీ తిరిగి పుట్టింటి వైపు చూడకుండా ఉండేటటువంటి మంచి సంబంధాన్ని ఇయ్యి స్వామి అంటాం. అన్న తర్వాత ఆయనే తీసుకొచ్చి మన ఇంటికి తీసుకొచ్చి ఇస్తాడని ఊరుకుంటామండి? అనేక మందిని అడుగుతూ ఉంటాం, ఇలా మా అమ్మాయి ఉందండి పెళ్ళికి, ఎవరైనా మంచి పిల్లవాడు ఉంటే చెప్పండి, మంచి ఉద్యోగం ఉంటే చాలు, మంచి కుటుంబం అయితే చాలు అని అను అని అందరినీ అడుగుతూ ఉంటాం. మ్యాట్రిమోనీలో పేర్లు ఇచ్చేస్తూ ఉంటాం. మరి ఇంకా భగవంతుడు చేస్తాడు అన్న నమ్మకంతో ఆయన కోరుకోవడం ఎందుకు? అదే ఇక్కడ ధర్మరాజు గారు వేస్తున్నటువంటి ప్రశ్న. దానికి భీష్మాచార్యుల వారు ఏం చెప్పారు అన్నది మనం అందరం శ్రద్ధగా విందాం. ధర్మరాజా, ఒక విషయం బాగా జ్ఞాపకం పెట్టుకో. క్షేత్రం పురుషకారం, బీజం భగవంతుని అనుగ్రహం. పొలం అనేది ఒకటి ఉంటే కదా అందులో విత్తనం వేయడం, మనిషి ప్రయత్నం చేయడం క్షేత్రం వంటిది అవుతుంది. భగవంతుని అనుగ్రహం కలిసి రావడం అనేది బీజం నాటడం వంటిది. రెండూ కలిస్తేనే మొక్క వస్తుంది. పొలం ఉంది, విత్తనాలు లేవు. విత్తనం ఉండి పొలం లేదు, ఏంటి ప్రయోజనం? రెండూ ఉంటేనే మొలకలు వస్తాయి. పురుష ప్రయత్నం జరగాలి, దైవానుగ్రహం తోడు కావాలి. అప్పుడే చేసిన ఫలితాలు, చేసిన పనులకి ఫలితాలు పొందుతాం. నిప్పు చాలా చిన్నదిగా ఉండొచ్చు. బాగా గాలి తగిలితే చిన్నగా ఉన్న నిప్పు మెల్లిమెల్లిగా వృద్ధి పొంది పెద్ద మంట అవుతుంది. దైవానుకూల్యత పొందాలి అంటే పుణ్యకర్మలు చేస్తూ వెళ్ళగా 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 చేసిన మంచి పనుల ఫలితంగా చేసే సంకల్పం ధర్మబద్ధమైతేనే వాటికి ఈశ్వరానుగ్రహం తోడై కార్యం నడుస్తూ ఉంటుంది. ఒక ప్రమిద పెట్టి నెయ్యి పోసి ఒత్తివేసి దీపం వెలిగిస్తే నెయ్యి అయిపోతున్న కొద్దీ దీపం కాంతి తగ్గి నిధనం అవడం ప్రారంభమవుతుంది. నెయ్యి పూర్తిగా అయిపోతే ఒత్తి నిధనమైపోతుంది. పవిత్రతలో లోపిస్తే ఈశ్వరానుగ్రహం రావడం కూడా కరిగిపోయి అనుకున్న కార్యక్రమాలు నెరవేరవు అని చెప్పారు. అంటే మనం చేసే ప్రయత్నాలు ఎలా ఉండాలి అంటే, ఒక దీపపు కుందిలో ఒత్తులు వేసి దాంట్లో నెయ్యి వేసి అది ఆరిపోకుండా నెయ్యి అవుతూ అయిపోతున్నప్పుడల్లా ఇంకొద్దిగా నెయ్యి వేస్తూనే ఉంటే ఆ దీపం ఎప్పటికీ వెలుగుతూ ఉంటుంది. అంటే మనం చేస్తున్న పుణ్య కార్యక్రమాలు ఇవి చాలు. భగవంతుడి గుళ్ళోకి వెళ్ళాం, ఏదో మన పేరు మీద ఒక పది మందికి దా అన్నదానం చెయ్యండి అని చెప్పి డబ్బులు కట్టేసాం, హుండీలో కొన్ని రూపాయలు వేసేసాం, అయిపోయింది, పుణ్యం సంపాదించేసాం అనుకుంటే అవదు. పుణ్యాన్ని అలా సంపాదిస్తూ ఉంటేనే ఈశ్వరానుగ్రహం మన మీద ఉండి మనకి చెడు ఫలితాలు రాకుండా మంచి జరిగేటట్టుగా చూస్తూ ఉంటారు, మన కార్యక్రమాలు నెరవేరుతాయి అని భీష్మాచార్యులు చెప్పారు.
కాబట్టి మనం చేసే పనులు ఎప్పుడూ మంచిగానే ఉండాలి. మొన్న రెండు రోజులు మంచిగా దైవ సంబంధమైన శ్లోకాలు అవి చదువుకుంటూ ఉపవాసం ఉండాను కాబట్టి ఈరోజు నానా చెత్త తినేస్తాను అంటే అది ఏ రకంగా మన పొట్ట మీద ప్రభావం చూపిస్తుందో మనం చేసే పుణ్య కార్యక్రమాలు కూడా ఆ రకంగా మన జీవితం మీద, మనం చేసే మంచి పనుల మీద అయినా చెడ్డ పనుల మీద అయినా భగవత్ అనుగ్రహాన్ని కలిగి ఉంటాయి అని భీష్మాచార్యుల వారు ధర్మరాజు గారికి స్పష్టంగా తెలియజేశారు. ఆ తర్వాత ధర్మరాజు గారు, తాత, లోకంలో ఏ పనులు చేసేవారికి ఎటువంటి ఫలితాలు లభిస్తాయి అని అడిగాడు. అంటే మనం చేసేటటువంటి పనులు చాలా మటుకు తెలియకుండా చేసేస్తూ ఉంటాం. అలా చేసినవి మంచివి అవ్వచ్చు, చెడ్డవి అవ్వచ్చు. చూడండి, ఆకలితో ఒక మనిషి మన ఇంటి దగ్గరికి వచ్చినప్పుడు మన దగ్గర నిజంగా ఉన్నా కూడా లేదా లేకపోయినా అలా వెళ్ళిపోయా పైకెళ్ళు, ఎన్నిసార్లు చెప్పాలి, అరుస్తూ ఉంటావు గుమ్మంలో నిలబడి అని గట్టిగా అరుస్తాం. అది మనం పెట్టినటువంటి పుణ్యం కంటే ఈ అరుపుల వల్ల వచ్చినటువంటి ఆ మ ఆ అవతల మనిషి మనసు ఖేదపడ్డం వల్ల వచ్చినటువంటి పాపం ఎక్కువైపోతూ ఉంటుంది. అందుకే ఎప్పుడైనా సరే బాబాగారు అదే చెప్తారు కదండి, నీకు లేకపోతే లేదని మెల్లిగా చెప్పు, అంతేగాని అవతల వాడిని కసురుకోకు. కాబట్టి లేదమ్మా అలా వెళ్ళు పైకి, ఇప్పుడు ఖాళీగా లేదను, లేకపోతే ఇంకోసారి రాను అలా చెప్పచ్చు. లేదా ఏం మాట్లాడకుండా ఓ రెండు రూపాయలు వేసేసి పంపించేస్తే ఆ పిల్లవాడు సంతోషిస్తారు, వచ్చిన వాళ్ళు, మనకి ఆనందంగా ఉంటుంది, భగవంతుడు మెచ్చుకుంటాడు. కాబట్టి ఆ ఫలితం మనకి తెలియకుండా వాడు అరుస్తాడు ఇంటి దగ్గర, పిల్లాడు చంటి పిల్లాడు మనవడు ఇంట్లో పడుకున్నాడు, వాడు వచ్చి గోలగోలగా గంట కొట్టేస్తూ ఎద్దులను ఆడించే వాళ్ళు వాళ్ళు వచ్చినప్పుడు అలాగే అనిపిస్తూ ఉంటుంది. గబగబా వాళ్ళకి ఇచ్చేదేదో ఇచ్చేసి, వాళ్ళు కూడానండి ఈ రోజుల్లో ఎలా ఉన్నారంటే రూపాయికి రెండు రూపాయలకి కరగట్లేదు. ఓ పది రూపాయలు ఓ చీరా జాకెట్టో లేకపోతే ప్యాంటు షర్టో పంచాకండవాయో అవన్నీ ఇస్తేనే వాళ్ళు కదులుతున్నారు, లేకపోతే గట్టిగా అరిచేస్తూ ఉంటారు. ఆ అరుపులు భరించలేకైనా ఓ రెండు రూపాయలు దానం చేసేసామనుకోండి వెళ్ళిపోతాడనుకుని, అది కూడా మనం మనసులో వాడు వెళ్ళిపోవాలనుకుని చేసినా ఆ ఫలితాన్ని భగవంతుడు పుణ్య కార్యక్రమం కిందే తీసుకుంటాడు. కాబట్టి ఇటువంటి ఫలిత ఎటువంటి పనులు చేస్తే ఎటువంటి ఫలితాలు కలుగుతాయి అనేది మనం ఇక్కడ ధర్మరాజు గారు అడిగారు కాబట్టి తెలుసుకుందాం. కర్మలలో కూడా ఉత్తమ కర్మలన్నీ ఒకటిగా ఉండవు, ఒక్కొక్కటి ఒక్కొక్క తీరుగా ఉంటాయి. ఏ రకమైన ఉత్తమ కర్మ చేసినప్పుడు ఏ ఉత్తమ ఫలితాలు వస్తాయో చెబితే అభిలాషను బట్టి, ప్రవృత్తిని బట్టి, వారికి ఉండే లక్ష్యాన్ని బట్టి వాళ్ళు ఆ ఉత్తమ కర్మలను చేయగలుగుతారు. కాబట్టి ధర్మరాజు ఏ ఉత్తమ కర్మ ఏ ఉత్తమ ఫలితాన్ని ఇస్తుంది అంటే ఏ మంచి పని ఏ మంచి ఫలితాన్ని ఇస్తుంది అని అడిగాడు. దానికి భీష్ముల వారు ఏ ఏ అలవాట్లు కర్మలు ఎటువంటి ఫలితాలు ఇస్తాయో చెబుతున్నారు. అన్నిటికన్నా గొప్ప ఫలితం మార్గంలో నడిచి వెళ్ళిపోతూ చాలా బడికల బడలికతో ఉన్న ఆకలి వేస్తున్న బాటసారికి కడుపు నిండా అన్నం పెట్టడం వలన వచ్చే ఫలితం ఇంత అని చెప్పడం సాధ్యం కాదు. అన్ని దానాల కన్నా అన్నదానం మిన్న అన్నారు. అగ్నిని ఆరాధన చేయడం చేత ప్రయత్న సిద్ధి కలుగుతుంది.
ఏ ప్రయత్నం చేస్తున్నారో, ఏది సాధించాలనుకుంటున్నారో అది సిద్ధించాలి అంటే అగ్నిహోత్రాన్ని ఆరాధించడం చేత కావాలి. మంచివారికి మనం ఏ వస్తువులను దానం చేస్తూ ఉంటామో దాని చేత సిద్ధి కలుగుతుంది. మౌనవ్రతం పాటిస్తే దాని చేత జ్ఞానసిద్ధి కలుగుతుంది. గొప్ప తపస్సు చేసిన వారు అధికమైన భోగాలను పొందుతారు. అహింసకు ఫలితాన్ని రూపం జ్ఞానం, దానితో పాటు ఐశ్వర్యం కలుగుతుంది. బ్రహ్మచర్యం నడిపిన వారికి దీర్ఘాయువు కలుగుతుంది. ఉపవాసం చేయడం చేత చిత్తశుద్ధి కలుగుతుంది. నీళ్లు, పళ్ళు మొదలైన వాటిని మాత్రమే తీసుకుంటూ పుణ్యకర్మల యందు మనసు పెట్టి భక్తితో జీవనం చేస్తూ సత్వగుణంతో ఉన్నవారికి రాజ్యపరిపాలన అధికారం కలుగుతుంది. కేవలము పత్రభక్షణం మాత్రమే చేస్తూ మంచి కర్మలు మాత్రమే చేయడం అలవాటు పెట్టుకున్న వారికి స్వర్గలోకవాసం లభిస్తుంది. మనసును నిలబెట్టుకోవడం కోసం ఆహార నియమాన్ని పాటించాలి. ఈ కారణాల చేత ఉత్తమమైన ఫలితాన్ని పొందుతున్నారు. ఈ ఉత్తమ కర్మలను పట్టుకున్న వ్యక్తి అత్యుత్తమైన ఫలితాలను పొందుతారు. ధర్మరాజా, మనిషి తెలుసుకోవలసిన ఇంకొన్ని ఉత్తమ కర్మలున్నాయి. వేదం పఠించిన వారికి సౌఖ్యం కలుగుతుంది. వేదాన్ని పఠించడమే కాకుండా ఏ మంత్రానికి ఏ అర్థం ప్రతిపాదించబడుతుంది అన్న విషయం మీద సమగ్రమైన అవగాహన కలిగి వ్యక్తి సుగతి అంటే మంచి ఉత్తమగతులను పొందేటందుకు కారణమవుతుంది. సత్యవ్రతం చేత అంటే ఎప్పుడూ సత్యాన్ని మాట్లాడడం నియమంగా పెట్టుకుని ఆచరించే వాళ్ళు మోక్షాన్ని పొందుతున్నారని చెప్పారు. ధర్మరాజు గారికి ఈ రకంగా భీష్మాచార్యుల వారు చెప్తూ మనందరినీ ఎలా ఉండాలి అన్నది చెప్తున్నారు. అందుకే అన్నదానం ఎంత మంచిది అన్నది ఆకలితో ఉన్నవాడికి పెడితేనే. చూడండి, అన్నదానం చేస్తున్నామని గుళ్ళ దగ్గర చేస్తూ ఉంటారు. దసరా నవరాత్రులు, వినాయకుడికి గణపతి నవరాత్రులు, లేకపోతే ఆ గుడిని స్థాపించిన రోజును పెడుతూ ఉంటారు. బాగా ఉన్న వాళ్ళని, గొప్ప గొప్ప వాళ్ళని, అంటే గుళ్ళో కూడా ఏంటంటే ఆ గొప్ప వాళ్ళని పిలిచినందువల్ల గుడికి కొంత సాయం చేస్తారు అనేటటువంటి ఆలోచనతో కూడా చేయొచ్చు. అందుకని వాళ్ళందరినీ పిలిచినప్పుడు అన్నదానము అంటే వాళ్ళకి పెట్టి సంతోషపడడం కాదు. అసలు అన్నదానము అని అనకూడదు. అన్నదానం వేరు, అన్న సమారాధన వేరు. అందుకని గుళ్ళలో ఈ పాంప్లెట్లు పంచిపెట్టేటప్పుడు, ఫ్లెక్సీలు కట్టేటప్పుడు, అప్పుడు దసరాలు ఉన్నాయనుకోండి, రెండో తారీఖున దసరా అయిపోతే మూడో తారీఖున అన్నదానము అని పెట్టకూడదు, అన్న సమారాధన అని రాయాలి. అసలు అన్నదానము అంటే లేని వాడికి, బాగా ఆకలితో ఉన్నవాడికి ఇచ్చేదే దానం. బాగా ఉన్నవాడు వాడే గుడికి ఎదురు ఎదురు డబ్బులు ఇచ్చి కొంత సాయం చేసేవాడు అయిన వాడికి దానం ఎందుకు చేస్తామండి? సమారాధన, అన్నం పెడుతున్నాం ప్రసాదం కింద, కాబట్టి అన్న సమారాధన అనే రాయాలి. కాబట్టి అది ఎంత ముఖ్యమైనదో చెప్తున్నారు. కాబట్టి మంచి వాళ్ళకి ఏ వస్తువు దానం చేస్తూ ఉంటామో దానివల్ల సిద్ధి కలుగుతూ ఉంటుంది. ఇంకా మౌనవ్రతం పట్టించమంటున్నారు. అందుకే ఉపవాసం ఉన్నప్పుడు చాలామంది మౌనంగా ఉండడమే మంచిది. ఎందుకంటే ఉపవాసం చేస్తూ భగవంతుడికి దగ్గరగా ఉంటూ మనం అక్కర్లేని మాటలన్నీ మాట్లాడితే ఆ ఫలితం ఉండదు. అలాగే తపస్సు చేయడం అంటే ధ్యానం చేయడం, అహింస చేయడం, బ్రహ్మచర్యం పాటించడం ఎప్పుడు పాటించాలో అప్పుడు, అలాని ఎప్పుడు భార్యాభర్తలు కలుసుకోకుండా ఎప్పుడూ బ్రహ్మచర్యంగా ఉంటే దీర్ఘాయువు కలుగుతుంది కదా అనుకోవడం కూడా తప్పే. ధర్మపరంగా ధర్మంగా ఉంటూ కామాన్ని అనుభవిస్తూ బ్రహ్మచర్యాన్ని చేయడం అనేది చెయ్యాలి. ఉపవాసం చేస్తే చిత్తశుద్ధి ఉంటుంది. అలాగే మనం చెయ్యలేని పని అనుకోండి, నీళ్లు పళ్ళు మొదలు మాత్రమే తీసుకుంటే సత్వగుణంతో ఉన్నవారికి రాజ్య పరిపాలన వస్తుందని, పత్రభక్షణం అంటే ఆకులు తింటూ మంచి కర్మలు చేయడం అలవాటు పెట్టుకున్న వారికి స్వర్గలోకం వస్తుందని, మనస్సు నిలబెట్టుకోవడం కోసం ఆహార నియమాన్ని పాటించాలి అనేది మాత్రం ముఖ్యం. ఎందుకంటే మనస్సు ప్రాణాన్ని నిలబెట్టుకోవడానికి ఆహారం తీసుకోవాలి. ఉంది కదా అని చెప్పి అక్కర్లేనివన్నీ తినేస్తూ ఉంటే అనారోగ్యం పాలైపోయి భగవంతుడి నామం పఠించేందుకు కూడా ఓపిక లేనటువంటి స్థితి వెళ్ళిపోతూ ఉంటుంది. కాబట్టి ఇటువంటి మంచి పనులను కూడా మనందరం చేయడానికి వీలైనవే కాబట్టి చేద్దాం, తప్పే ఉంది. కాబట్టి ధర్మరాజు గారికి భీష్మాచార్యుల వారు ఇటువంటి మంచి పనులు చేసినందువల్ల ఇటువంటి మంచి ఫలితాలు కలుగుతాయి అని చెప్పిన తర్వాత ధర్మరాజు గారు ఇంకే సందేహాన్ని భీష్మాచార్యుల వారిని అడిగారు. ఆయన దానికి ఎటువంటి ప్రబోధనం చేశారు అనే విషయాన్ని మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.